నమస్తే నాగ్నాథ్ గారు.
నమస్కారం శ్వేత గారు.
నాగ్నాథ్ గారు, కర్కాటక రాశి వారికి గురుగ్రహ వక్రి వల్ల ఎలాంటి గురుగ్రహ వక్రి వారి జాతకం మీద ఎలాంటి ప్రభావం చూపించబోతుంది అండ్ వారికి ఎలాంటి మార్పులు చేర్చు చేర్పులు జరగబోతున్నాయి, అట్ the same time వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
ఎస్, hit tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. కర్కాటక రాశి వారు అంటే కర్కాటక రాశికి గురుగ్రహం యొక్క వక్రితో పాటు అతిచార స్థితి కూడా ఉంది మేడం.
ఎస్
చాలామంది వక్రి వక్రి మాత్రమే మాట్లాడుతున్నారు కదా, అతిచార స్థితి కూడా ఉంది. ఇందులో ఏంటంటే ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళు గమనించండి, పదో తారీఖు అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే డెబ్బై తొమ్మిది రోజులు సుమారు మీకు ఏముంది? వక్రి, గురుగ్రహం యొక్క వక్రి. మరి ఈ వక్రిలోనే అతిచారం కూడా ఉంది. ఆ డేట్స్ కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదో తారీఖు డిసెంబర్ ఈ మధ్యలోనే, ఈ మధ్య ఈ డ్యూరేషన్లోనే వీళ్ళకి అతిచారం. అంటే అతిచారం అంటే ఏంటంటే గురుగ్రహము అతి వేగంగా ప్రవే ప్రయాణించడం. మనం వక్రి అనగా ఏమంటే తిరోగమనం, అంటే వెనక్కి వెళ్ళడం. ఓకే, ఈ వక్రిలో ఉన్నటువంటి గురుగ్రహము, అతిచార స్థితి, ఈ రెండు యొక్క డ్యూరేషన్స్ ఆల్రెడీ చెప్పాను కాబట్టి ఈ రెండిటి యొక్క ప్రభావము అది అనుకూలమా ప్రతికూలమా అన్నది కూడా చెప్తాను. వక్రిలో ఉన్నటువంటి గురువు, ముఖ్యంగా ఈ గురువు ఈ కర్కాటక రాశి వాళ్ళకి దేనికి అధిపతి అవుతాడు అంటే షష్టమ భాగ్యాధిపతి అంటాడు. అంటే sixth and ninth house lord అంటారు.
ఓకే.
సో ఈ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గ్రహము గురుగ్రహము. ఈ గురుగ్రహము వక్రిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి ప్రభావాన్ని ఇస్తాడు? నిజంగా నిజంగా ఆ ప్రభావాన్ని మనం తట్టుకోగలుగుతామా? తట్టుకునే క్రమంలో మనం ఏం చేస్తాం? ప్రికాషన్స్ ఏం తీసుకుంటాం? ఇప్పుడు చూడండి మేడం, ఇప్పుడున్నటువంటి జనరేషన్ అంతా కూడా సరే ఇప్పుడు ఇప్పుడు జరగబోయేదో జరుగుతుంది కదా, దాన్ని మనం ఎలా నివారించుకోవాలి, దాన్ని మనం ఎలా ప్రతిఘటించాలి, మన అభిప్రాయాలను ఎలా మెరుగుపరుచుకోవాలి, మనం ఎలా ప్రణాళిక వేసుకోవాలి అనేది ఇప్పుడు మన యూట్యూబ్ ప్రోగ్రామ్ చూసి చాలామంది ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకుని వస్తున్నారో అందులో తొంభై శాతం మంది ప్రణాళిక అడుగుతున్నారు మేడం. అంటే వాళ్ళ జీవితంలో ఆల్రెడీ చాలా అనుభవాలు అయినాయి, వాళ్ళు అన్నీ ఎన్నో చూశారు.
ఎస్.
ప్రణాళిక అంటే ఏంటంటే ఇప్పుడు వాడుకు వాళ్ళు చేసింది ఏంటి, నెక్స్ట్ చేయబోవాల్సింది ఏంటి, ఇప్పుడు వరకు చేసే చేసింది ఏంటి, నెక్స్ట్ చేయకూడదు ఏంటి, ఇవన్నీ దేనికి సంబంధించినవని? విధికి సంబంధించినవి కావు కదా, ప్రణాళికకు సంబంధించినవి. జ్యోతిష్యం కూడా ప్రణాళికనే చెప్తుంది. ఆ ప్రణాళిక ఎలా చెప్తుందని చెప్తుంది చూడండి. మీరు.
ఓకే.
మీరు గురువు యొక్క స్థానాన్ని కూడా మనం గమనించాలి. దేవతా గురువు బృహస్పతి అంటారు. సో గురువులో ఉన్నటువంటి గొప్ప లక్షణము అది ప్రతి మనిషిలో ఉంటుంది.
ఓకే.
ఒకటి ఏంటంటే మనిషికి one one is very much generous, generous to help. అంటే మనము ఒక వ్యక్తికి ఏదన్నా మనం సహాయం చేసేటప్పుడు, కుటుంబానికి సహాయం చేసేటప్పుడు, మనం కుటుంబం కోసం, స్నేహితుల కోసం, లేదా మనం పనిచేసే సంస్థల కోసం మనం చాలా ఏం చేస్తాము, త్యాగం కూడా చేస్తాం, ఈ సెల్ఫ్ సాక్రిఫైసింగ్ చేస్తాం మనం.
అవును.
అయితే ఈ సెల్ఫ్ సాక్రిఫైసింగ్ నేచర్ కూడా ఈ గురువుకు ఉంటుంది.
అట్ the same time దేన్నైనా దేన్నైనా ఎక్స్పాన్షన్ అనమాట, దేన్నైనా బాగా ఎక్స్పాండ్ చేయాలన్నా, దేంట్లో అయినా మనం ఆప్టిమిస్టిక్గా ఉండాలి, అంటే ఆశావాదంతో ఉండాలి. ఒక ఆశావాద దృక్పథం అనేది ఎప్పుడు ఉంటుంది మనిషికి? వైఫల్యాలతో సంబంధం లేకుండా, గతంలో ఉన్నటువంటి సక్సెస్తో సంబంధం లేకుండా కూడా ఒక ఆశావాద దృక్పథం మనిషిలో ఉంటుంది. ఉంది కాబట్టి జ్యోతిష్యంలో ఇంకా ఫలిత జ్యోతిష్యాన్ని ఇంకా జనాలు నమ్ముతున్నారు. ఇవాళ మనం ఎన్ని కష్టాలు పడ్డా, ఇవాళ మనం ఎంత ఇప్పటి వరకు ఎంత దౌర్భాగ్యపు జీవితం గడిపినా రేపు బాగుంటుందేమో అని ఆశావాద దృక్పథం లేకపోతే జ్యోతిష్యుల దగ్గరికి ఎవరు వెళ్ళరు, వెళ్తారా?
వెళ్ళరు.
సో ధాతృత్వం అన్నది గురువు యొక్క గొప్ప లక్షణం అండి. ధాతృత్వము అంటే ఏంటంటే you are generous. అది ఎందుకు పర్టికులర్గా చెప్తున్నాను, ధాతృత్వం కానీ ఎదుగుదల కానీ లేకపోతే ఆధ్యాత్మిక బలం కానీ ఇవన్నీ కర్కాటక రాశికి ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళలో ఉండేటువంటి గొప్ప లక్షణం నేను ప్రతిసారి చెప్తాను మీకు. వీళ్ళు ఒక దైవాస దైవాంశ సంభూతులే నా దృష్టిలో.
కర్కాటక రాశి వారు.
కర్కాటక రాశి వాళ్ళు వీళ్ళకి వ్యవహార శైలి తెలియదు, కానీ మీరు వాళ్ళు ఒక్కళ్ళతో కూర్చొని మాట్లాడండి, వాళ్ళు జీరో అయిపోతారు మేడం. గుర్తుపెట్టుకోండి, వీళ్ళకంటూ జీవితంలో కోరికలు ఆశలు అన్నది ఎన్విరాన్మెంట్ నుంచి వస్తాయి. అంటే అందరూ ఇలా చేస్తున్నారు, నేను కూడా చేయాలి, అంటే అందరూ ఒక లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు, నేను చేయాలి. అందరికీ ఇల్లు అవసరం, నాకు ఇల్లు అవసరం. అందరికీ భార్య అవసరం, నాకు భార్య అవసరం. మీరు చూడండి కర్కాటక రాశి వాళ్ళని మీరు లోతుగా వెళ్ళి వాళ్ళని పరిశీలించి చూడండి, వాళ్ళకంటూ స్వతహాగా ఏం కావాలి అంటే వాళ్ళు ఏమి చెప్పలేరు.
అదేంటి వాళ్ళకనే
మీరు అన్న మీరు అనొచ్చు, లేదంటే కర్కాటక రాశి వాళ్ళు ఇప్పుడు మా కెమెరామ్యాన్ ఉంటాడు, నాకు భార్య కావాలి ఇల్లు కావాలని అడుగుతాడు, కానీ అది already established from environment madam.
ఓకే Okay
మీకంటూ ఒక మైండ్ సెట్ అన్నది మీరు పెరిగిన ఎన్విరాన్మెంట్ నుంచి ఎస్టాబ్లిష్ అవ్వడం వేరు, కానీ మీరు ఒక్కళ్ళే ఉండండి. మీరు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు మీ మనసు ఏం కోరుకుంటుందంటే అదే కోరుకోవాలి కదా. అంటే దాని మీదనే మీరు ప్రియాక్యుపై ఉండాలి, అదే కావాలి అదే కావాలి మొండితనం ఉండాలి. ఆ ప్రియాక్యుపేషన్ అన్నది వీళ్ళలో కనపడదు కర్కాటక రాశి వాళ్ళకి. సో ఈ కర్కాటక రాశి వాళ్ళలో ఉన్నటువంటి ఈ యొక్క సూక్ష్మమైనటువంటి లక్షణము అది వాళ్ళకు కూడా తెలియదు అసలు.
ఓకే.
వాళ్ళు అందుకే ఏం చేస్తారంటే చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా బాగా సహనాన్ని కోల్పోవడం, చాలా ఇరిటేట్ అయిపోవడం, తొందరగా షార్ట్ టెంపర్డ్ అయిపోయి వాళ్ళ మనసులో ఉన్న విషయాల్ని కూడా వాళ్ళు బయట పెట్టేసుకుంటారు. వాళ్ళ అమాయకత్వం ఏంటంటే మనసులో చాలామంది దాచిపెట్టుకునేవి కూడా వీళ్ళు ఏం చేస్తారు, బయట ప్రపంచానికి ఎక్స్ప్రెస్ చేసి చెప్పేస్తారు. అదేంటది అమాయకత్వం. సో మరి గురువు వక్రిలో ఉన్నప్పుడు ఇవన్నీ లక్షణాలు ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఏం చేస్తాడు? అందుకు షష్టమ భాగ్యాధిపతి అంటే శత్రువుల్ని తయారు చేస్తాడు. షష్టమ షష్టమ భావం అంటే ఏంటి? మీ బెస్ట్ ఫ్రెండ్సే మీకు శత్రువులు అయ్యే ఛాన్స్ ఉంటుంది, మీ పార్ట్నర్స్ మీతోని విడిపోయే ఛాన్స్ ఉంటుంది, లేదా మీతోని బ్యాక్ స్టాబింగ్ చేసేటువంటి వెన్నుపోటు లాంటివి చేసే ఛాన్స్ ఉంటుంది. And at the same time వీళ్ళకి కోర్టు కచేరీలు, litigations for no reason, for their no involvement, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా లేకపోయినా వీళ్ళు ఇట్లాంటి నిందలు, చెడ్డ పేరు, పోలీస్ స్టేషన్లు, వీటన్నిటి వెనుక కారణం ఏంటి? ఈ వ్యవహారిక వ్యవహారిక ప్రపంచంలో వాళ్ళకి ఎలా బతకాలి అన్న విషయంలో వాళ్ళకి ప్రణాళిక ఉండదు.
ఏంటి ఈవ్య
మీరు గుర్తుపెట్టుకోండి, కర్కాటక రాశి వాళ్ళకి ప్రణాళిక ఉండదు, తెలివితేటలు మేధస్సు ఉంటుంది. అందుకే చూడండి మేడం, ఒక గొప్ప సంస్కారం ఉన్నవాడికి దొంగ తెలివితేటలు ఎందుకు అని ఒక సేయింగ్ ఉంటుంది ఇంగ్లీష్లో. మీకు మంచి టాలెంట్ ఉంది, పొటెన్షియల్ ఉంది, మీకు దొంగ తెలివితేటలు ఎందుకు? దొంగ తెలివితేటలు ఎవరికి అవసరం ఉంటాయి?
ఎవడైతే వాడి వాడి మీద స్వీయ అవగాహన లేనివాడు, అంటే ఆత్మవిశ్వాసం లేనివాడు, నిజాయితీ లేని వాడికి ఏముంటుంది ఎప్పుడు కూడా దొంగ తెలివితేటలు, దొంగ ఆలోచనలు ఉంటాయి. ఎట్లా ఎవరిని టోపీ వేద్దాం, ఎట్లా వాడు క్వైట్ ఆపోజిట్. వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు దానికి క్వైట్ ఆపోజిట్ ఉంటారు.
ఏదైనా కానీ వీళ్ళ స్వం వీళ్ళ
వాళ్ళ అంటే వాళ్ళకు ఒక క్వశ్చన్ ఉంటుంది మేడం. వాళ్ళు ఏ పని చేసినా కానీ వాళ్ళు వాళ్ళ కన్సైన్స్ని ఒక క్వశ్చన్ అడుగుతారు. మీరు గుర్తుపెట్టుకోండి madam, what is the difference between spirituality and materialism అంటే, the spirituality is what all you speak speak to yourself. Whatever I speak to myself is a spirituality, whatever I speak to the world is a materialism. ఇప్పుడు నేను స్నానం చేయలేదు ఇవాళ మేడం, అది ఎవరికి తెలుసు?
మీకే తెలుసు
కదా. నిజంగా నేను స్నానం చేశాను మరి మరి మీరు అనుకోవచ్చు రూమ్ ఫ్రెషనర్ తెమ్మని అడుగుతారు. ఇప్పుడు నాకు I know what is what happening in myself. అదేంటి, నాకు నేనే సాక్షిని కదా మేడం. ఈ సాక్షి ఎవరు లోపల, ఈ విట్నెస్ ఎవరు? ఆ విట్నెసే మీ యొక్క ఆత్మ ఆత్మసాక్షి. వీళ్ళు ప్రతి పనిని కూడా అంటే మెజారిటీ అంటే నైంటీ పర్సెంట్ వీళ్ళు వీళ్ళు ఎప్పుడు ఏ పని చేసినా కానీ దాని దగ్గర ఆగిపోతారు వీళ్ళు, లేదా ఆ క్వశ్చన్ క్రాస్ అయితే కానీ పని చేయలేరు.
ఓకే.
అన్లెస్ అండ్ అంటిల్ ఏదైనా ఒక బ్రూటల్ ఎన్విరాన్మెంట్ కానీ, ఒక భయంకరమైనటువంటి శత్రు స్నేహితులు కానీ, అంటే దుర్మార్గపు సమాజంలో వీళ్ళు ఉంటే తప్ప వీళ్ళు తొందరగా వాళ్ళకు వాళ్ళు సమాధానం చెప్పుకోవాలనేటువంటి పనులు చెయ్యరు. ఇది వీళ్ళలో ఉండే దైవబలం.
సూపర్.
సో ఇది గురువు యొక్క లక్షణం కూడా ఏంటంటే వాల్యూస్ అంటారు మేడం. మనం మనం మేనేజ్మెంట్ లాంగ్వేజ్ వాల్యూస్.
ఓకే.
ఈ వాల్యూస్ ఇవన్నీ కూడా దెబ్బ కొట్టేటువంటి సమాజంలోకి వీళ్ళు వక్రగమనంలో ముఖ్యంగా డ్యూరేషన్ చెప్పా కదా, ఈ సమాజం వీళ్ళు చుట్టూ తిరుగుతుంది. మీ ఆంతరంగికులు, స్నేహితులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు కూడా మీకు రివర్స్ అవుతారు. మరి వీళ్ళు చేయాల్సింది ఏంటి? ఇందులో మనం ఇంకొక కోణం కూడా ఏం మాట్లాడాం, మనము అతిచారం గురించి మాట్లాడాం.
అవును.
అతిచారం ఇంకేముంది, కర్కాటక రాశి వాళ్ళకి గురువు ఉచ్చ స్థానంలోకి వస్తాడు. అసలు ఆశ్చర్యపోయేది ఏంటి తెలుసా మేడం, నేను అసలు గోచారంలో ఉచ్చనీచ స్థానాలు ఉండవు, ముహూర్త భావంలో ఉచ్చనీచ స్థానాలు ఉండవు, కేవలం వాడి ఒక పొజిషన్ మాత్రమే మాట్లాడతాం.
ఓకే.
కానీ ఇప్పుడు అతిచారంలో వక్రిలో ఉన్నటువంటి ఈ గ్రహానికి కూడా ఉచ్చనీచ స్థానాలు చెప్తున్నారు చాలా మంది. అది ఆలోచించుకోవాల్సిన విషయం. అది మీరు వ్యక్తిగత జాతకంలో ఉంటాయి మేడం, మీ వ్యక్తిగత జాతకంలో గురువు ఉచ్చ స్థానం నీచ స్థానం మాట్లాడచ్చు, కానీ గోచారంలో అది only that is called the state, అదొక స్థితి అంతే. సో వీళ్ళు ఇక్కడికి కర్కాటక రాశిలోకి వస్తాడు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి అన్ని అద్భుతాలు, ఇంకేంది శత్రుజయము, వాళ్ళకి భాగ్యస్థానం, హైయర్ ఎడ్యుకేషన్, హైయర్ లక్, కోరుకున్నంత జరిగిపోతుందని చెప్తున్నారు. కానీ అట్లా జరగదు మేడం.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు వక్రీలు ఎలా ఉండాలో చెప్తారు వీళ్ళకి.
ఓకే.
వీళ్ళ ఆధ్యాత్మిక బలాన్ని పెంచుకోవడం కోసం వీళ్ళకి ఒక చిన్న టిప్ చెప్తాను. మీరు అంటారు కదా ఎప్పుడు టిప్స్ చెప్పట్లేదని, ఇప్పుడు చెప్తాను వీళ్ళు.
ఓకే.
కర్కాటక రాశి ఇప్పుడు గురువు యొక్క లక్షణాలు చెప్పాను.
మీరు మా భాషలో అయితే పరిహారాల గురించే చెప్తున్నారు కదా,
మీరు దాని పరిహారం అనుకోండి, నేను దాని తార్కిక పరమైనటువంటి అవగాహన అంటే లాజికల్ అవేర్నెస్ అని చెప్తాను.
<laughs> సరే.
ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళలో లేనిది ఏంటి తెలుసా మేడం? సహనం ఉండదు, అంటే వ్యవహారిక సహనం ఉండదు. అదే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కోసం వాళ్ళు సర్వస్వం త్యాగం చేస్తారు, వాళ్ళు they sacrifice everything.
సో అది వాళ్ళకి వ్యవహారికం అంటే ఏంది, వీళ్ళకి బయట ప్రపంచంలో వెళ్ళి ఏదైనా పని చేసుకోవాలి, ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు వీళ్ళల్లో ఉండదు ఏంటంటే సహనం ఉండదు.
హ్మ్. హ్మ్.
అందరూ సహనం లేని రాశులు ఏం చెప్తారంటే మేషరాశి అని చెప్తారు, సింహరాశి అని చెప్తారు, ధనురాశి అని చెప్తారు. కానీ నిజంగా చెప్పాలంటే చాలా తక్కువ టైంలోనే తొందరగా సహనాన్ని కోల్పోయే వాళ్ళలో వీళ్ళు నాకు తెలిసి టాప్ ప్రయారిటీ ఉంటారు, వీళ్ళు టాప్ లిస్టెడ్ ఉంటారు వీళ్ళు.
హ్మ్. ఓకే.
సో ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇది మీరు మీరు నవ్వుకుంటారేమో చెప్తే కూడా, ఇది నేను అనుభవంతో చాలా మంది మీద ఆచరించి చాలా మంది మీద చెప్తే వాళ్ళలో వచ్చినటువంటి ప్రయోజనం ఇది.
ఏంటి సార్? మీ మీ ఫ్రెండ్స్‌లో ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళు ఉన్నట్టున్నారు.
చాలామంది ఉన్నారు.
ఓకే.
అయితే వీళ్ళు సహనాన్ని పెంచుకోవడం నార్మల్గా లాజికల్గా మాట్లాడుకోవడం కాదండి.
హ్మ్.
పర్సిస్టెన్స్, పేషెన్స్ అంటే ఏంటంటే మీరు ఏదైనా ఒక ఒక కార్యం చేసేటప్పుడు మీ ప్రణాళిక ఏంటి, మీరు ఎంత ప్రశాంతంగా మీరు ఒక ప్రణాళిక వేస్తున్నారు, ఒక ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ ప్లాన్ వేసే క్రమంలో మీరు అది ఆచరించగలిగేటువంటి సందర్భం వచ్చినప్పుడు వాటిలో మళ్ళీ వైఫల్యాలు, డిలే అవ్వడం, పోస్ట్ పోన్మెంట్ అన్నప్పుడే ఈ జర్నీ మొత్తంలో వీళ్ళు కోల్పోయేది సహనం.
హ్మ్.
తొందరగా వేరే వాళ్ళ మీదనే డిపెండ్ అవుతారు,
హ్మ్. హ్మ్.
లేదా పూర్తిగా వాళ్ళ వైఖరి వాళ్ళు పాటిస్తారు. కర్కాటక రాశి వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు.
ఓకే.
ఒకటి they blindly follow others, గుడ్డిగా ఒకళ్ళని ఫాలో అవుతారు, లేదా ఎవడు చెప్పినా వినరు.
హ్మ్. హ్మ్.
ఒకటి సొంత బుర్ర, లేదా పూర్తిగా డిపెండెన్సీ, ఆధారపడతారు.
ఆ! ఓకే. హ్మ్.
సో వీళ్ళు ఏం చేయాలి, ఈ పర్సిస్టెన్స్ పేషెన్స్ పెంచుకోవాలనుకుంటే మన ఇంట్లో ఆవాలు ఉంటాయి కదండి, మీరు ఒక జార్లో ఆవాలు తీసుకోండి, ఒక గుప్పెడు తీసుకొని ఒక ఎంటీ ప్లేట్, ఒక మనం భోజనం చేసే కంచంలో వేయండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కంచంలో వేసి ఏం చేయాలి,
కౌంట్ చేయమని అయితే చెప్పరు కదా!
అదే చెప్తున్నాను.
ఓహ్!
దాన్ని కౌంట్ చేయడం కాదు మేడం, దాన్ని తీసి మళ్ళీ అదే జార్లో మీరు ఒక్కొక్క ఆవగింజ అందులో వేసి కౌంట్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
నేను చెప్తున్నా మేడం, కర్కాటక రాశి వాళ్ళు ఇది చేయమనండి.
హ్మ్.
వాళ్ళకి ఋషులు మునులు వాళ్ళ ఎన్లైటన్మెంట్ గురించి వాళ్ళు పుస్తకాలు చదివి ఉంటారు.
హ్మ్.
అంతకంటే గొప్ప క్రియ ఇది. ఎందుకు అంటే మనం ప్రతి నిమిషం కూడా ఊహల్లో ఉంటాం, లేదా భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో తిరుగుతూనే ఉంటుంది మనసు.
అవును.
మనసు స్వభావం ఏంటి? మనసు అంటేనే జ్యోతిష్ శాస్త్రంలో చంద్రుడు.
హ్మ్.
మనసు స్వభావం ఏంటంటే ఎప్పుడు కొత్తదనం కోరుకుంటుంది, చంచలంగా ఉంటుంది, కొత్తదనం కోరుకుంటుంది.
అవును. హ్మ్.
దాన్ని నియంత్రించుకోవడం కోసం ఎటువంటి ప్రయాణాలు ప్రయత్నాలు చేసినా దండగే.
హ్మ్.
మనం వర్తమానంలో ఏ పనిలో ఉంటామో ఆ పనిలో మనం నిమగ్నం అయిపోతే మన మనసు గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
మీరు ఆలోచించింది చేస్తున్నప్పుడు మీ మనసు గురించి ధ్యాస ఎక్కడ ఉంటుంది మేడం? మీరు మీ ధ్యాస అంతా దేని మీద ఉంటుంది?
హ్మ్.
క్రియ మీద ఉంటుంది, మీరు చేసే పని మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఒక్కొక్క ఆవగింజ తీసి మళ్ళీ మీరు అదే జార్లో వేయండి. ఇది మీకు అర్ధ గంట పట్టచ్చు, నలభై నిమిషాలు పట్టచ్చు. మీరు ఒక్క యూట్యూబ్ని లేదా మీరు ఇన్స్టాగ్రామ్ని పక్కన పెడితే ఇది చేయొచ్చు.
హ్మ్.
ఎందుకు చెప్తున్నా తెలుసా మేడం, వీళ్ళు ఈ అసహనాన్ని ప్రదర్శించి డబ్బు డబ్బు కోల్పోవడమే కాకుండా నిందలు తెచ్చుకుంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అతిచారం వీళ్ళకి యోగదాయకం అని చెప్తున్నారు. అతిచార స్థితిలో యోగదాయకం లేదు.
హ్మ్.
వీళ్ళకి జరిగేది ఏంటి అంటే అన్ప్రెడిక్టబుల్ రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్.
Too much of negativity or too much of positivity, రెండు.
హ్మ్.
నెగటివిటీని వీళ్ళు ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే పర్సిస్టెన్స్ పేషెన్స్ని పెంచుకోవాలి మేడం. ఈ పర్సిస్టెన్స్ పేషెన్స్ పెంచుకోవడం కోసం మీరు వీళ్ళని రోజు వాకింగ్ చేయండి, జాగింగ్ చేయండి, లేదా మీ భాషలో చెప్పాలంటే పరిహారం. పరిహారం మీరు చెప్పండి మేడం, ఈ సహనం లేని వాళ్ళు వీళ్ళు పరిహార రూపంలో వెళ్ళి వీళ్ళు ఏదన్నా ఒక సంప్రదాయాన్ని పాటిస్తే ఆ సంప్రదాయం పాటించడం కోసం వీళ్ళు ఖర్చు పెట్టే డబ్బు, అది లోన్ తెస్తారా, అప్పు తెస్తారా, ఇంట్రెస్ట్కి తెస్తారా, లేదా బ్యాంకులో ఉన్న డబ్బులు ఖర్చు పెడతారా అన్నప్పుడు ఒక సామాన్యుడికి పరిహారం చేసుకున్నా కాబట్టి ఫలితం మీద ధ్యాస ఉంటుందా లేదా?
డెఫినెట్ గా ఉంటుందిగా.
ఒకవేళ ఫలితం జరగలేదు అన్నప్పుడు వీళ్ళు ఎవరిని బ్లేమ్ చేస్తారు?
చెప్పే ఎవరైతే సలహా ఇచ్చారో వాళ్ళని
వాళ్ళని ఒక్కరిని బ్లేమ్ చేసి వదులుతారా? అసలు వాళ్ళకి దేవుడి మీద నమ్మకం పోదని గ్యారంటీ ఏంటప్పుడు?
Okay, chances is there.
అవునా కదా? మీకు ధర్మం మీదే అనుమానం వచ్చేటువంటి పరిస్థితులు వస్తాయి, అవునా? కాబట్టి ఎక్కడ మూలం ఉంది, మూలాలు ఎక్కడ ఉన్నాయి అంటే నీకు వ్యవహారిక పరమైన విషయాల్లో నీకు సహనం లేదు, పర్సిస్టెన్స్ పేషెన్స్ లేదు. ఇది కేవలం ఒక పెళ్లి విషయమా, ఉద్యోగమా, వ్యాపారమా, చదువా కాదు. మీరు ఎవరితో ఉన్నా కానీ మీరు అనుకున్నది అవతల వాళ్ళు పాటించాలి అనే ఆతృత కావచ్చు, మీకు తెలిసింది కరెక్ట్ అనేటువంటి అతి ఉత్సాహం కూడా కావచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కావచ్చు.
ఓకే,
ఈ లక్షణాల్ని నువ్వు మేనేజ్మెంట్ లాంగ్వేజ్ చెప్తే ఒప్పుకోనప్పుడు నువ్వు దీని మీద చిన్న ప్రాక్టీస్ చేయి.
సూపర్. కానీ
మీరు ఈ మీరు ఈ ఆవాలు తీసి అందులో వేయడం అన్నది, ఆ ఒక్కొక్క ఆవగింజ లెక్క పెట్టడం అన్నది నేను ఇంతమందితో ప్రాక్టీస్ చేయించాను. రెండు రకాల రిజల్ట్స్ వచ్చినాయి.
ఎలాగా?
ఒకటి ఒకటి నాకు పర్సిస్టెన్స్ పేషెన్స్ లేవు, నాకు వ్యవహారిక పరమైన సహనం లేదని ఒప్పుకున్న వాళ్ళు కొంతమంది ఆ స్థాయి దాటారు, ఆ స్థాయి అధిగమించి వాళ్ళ సహనాన్ని పెంచుకున్నారు. మేడం మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఆవాలు తీసి అందులో వేయడం వల్ల మీకు ప్రయోజనం ఏంటి అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మీ సహనం ఆల్రెడీ మీ ఫర్ ఎగ్జాంపుల్ మేడం మీ మీ పేషెన్స్ డిస్టెన్స్ ఎంత ఉందనుకోండి మేడం, మీరు ఈ ఆవాలు ఒక ఒక జార్లో నుంచి తీసి ఒక ఒక స్టీల్ బౌల్లో వేసి మళ్ళీ కౌంట్ చేసి వేయడం వల్ల ఈ కౌంట్ చేసి వేసేటువంటి డ్యూరేషన్ ఉంటుంది చూడండి మేడం, ఈ డ్యూరేషన్ని మీ పర్సిస్టెన్స్ పేషెన్స్ని మీ మనసులో పెంచేస్తుంది. సో మీకు తెలియకుండానే మీకు మీ యొక్క సహనం పెరిగిపోతుంది మేడం. సో దాన్ని మీరు యాంత్రికంగా చేయకుండా అవగాహనతో చేయండి. ఆటోమేటిక్ ఏమవుతారు మీరు, మీ రూట్స్ క్లియర్ అయిపోతాయి మేడం. మీరు చెట్టు కొమ్మ కొమ్మ మీదనో పురుగులు పట్టినాయి, పువ్వు మీదనో చెదలు పట్టినాయి అని కాకుండా మీరు వేళ్లలోకి వెళ్తున్నారు. అప్పుడు ఆటోమేటిక్ మీకు చెట్టు ఎట్లుంటుంది, చెట్టు నుంచి వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి, ఫలం కానీ పువ్వులు ఎలా ఉంటుంది. ఈ చిన్న విషయాన్ని వీళ్ళు పాటిస్తే, ముఖ్యంగా గోచారంలో ఈ వక్రగమనంలో ఉన్నవి లేదా వీళ్ళకి అతిచారంలో ఉన్నటువంటి యొక్క గ్రహము ఈ సహనాన్ని లేకపోవడం వల్ల తెచ్చేటువంటి నష్టం కానీ చెడ్డ పేరు నిందని కానీ దూరం పెట్టేస్తుంది.
సూపర్ నాగనాథ్ గారు, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.